నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. కార్తీక పురాణం 11వ రోజు అధ్యాయం 11వ రోజు పారాయణం. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మహత్యమును గురించి ఎన్నో ఉదాహరణలు నీకు ఇదివరకే చెప్పియుంటిని. ఈ కార్తీక మహత్యమును గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. మాసంలో శ్రీ మహావిష్ణువును అవిసె పువ్వులతో పూజించిన ఎడల ఆంధ్రాయణ వ్రతము చేసినంత ఫలితము లభిస్తుంది. విష్ణువును అర్చించిన తర్వాత పురాణ పఠనము చేసినా, చేయించినా, విన్నా, వినిపించినా ఈ విధంగా చేసిన వారు తప్పనిసరిగా వైకుంఠానికి వెళ్ళెదరు. దీనిని గురించి మరొక కథను చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పసాగిరి. పూర్వము కళింగ దేశమున మంధరుడు అనే ఒక విప్రుడు ఉండేవాడు. అతడు ఇతర కులాల ఇళ్లల్లో వంట చేయుచు అక్కడే భుజించుచు సేవిస్తూ ఉండేవాడు. తక్కువ జాతి వారి యొక్క సాంగత్యం వలన స్నాన జప తపాలు దీపారాధనలు చేయకుండా, ఆచార వ్యవహారాలను పాటించకుండా దురాచారుడే మెలుగుచుండేవాడు. అతని భార్య మహాసాధ్వి, శాంతిమంతురాలు, గుణవంతురాలు. ఆమె భర్త ఎంత దుర్మార్గుడైనను విసుగు చెందక సకల ఉపచారాలు చేయుచు తన పతివ్రతా ధర్మాన్ని పాటిస్తూ ఉండేది. మంధరుడు ఇతరుల ఇళ్లల్లో వంట చేయుచున్నను ఇల్లు గడవక మరొక వర్తకం చేయుచు ఉండేటివాడు. చివరికి దానివల్ల కూడా పొట్ట గడవకపోవడం వలన దొంగతనాలు చేయుచు దారి కాచి బాటసారులను భయపెడుతూ, ఏడిపిస్తూ, హింసిస్తూ వారి వద్దనున్న ధనాన్ని దోచుకునేవాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అడవి దారి వెంట పోవుచుండగా అతడిని భయపెట్టి కొట్టి అతని వద్ద ఉన్న ధనాన్ని అపహరించాడు. ఇంతలో అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశ చేత వారిద్దరినీ చంపి వారి దగ్గరున్న ధనాన్ని అపహరించాడు. దొంగిలించిన ధనాన్నంతా కూడా మూటగట్టుకొని పోవుచుండగా సమీపంలో ఉన్న గుహ నుంచి ఒక పులి వచ్చి గాండ్రిస్తూ అతని మీద పడెను. హంతకుడు ఆ పులిని కూడా చంపేశాడు. కానీ ఆ పులి కూడా ఆ కిరాతకుణ్ణి తన పంజాతో కొట్టి ఉండడం వల్ల దెబ్బలకి కిరాతకుడు కూడా చచ్చిపోయాడు. ఈ విధంగా ఒకే సమయంలో నలుగురు కూడా నాలుగు విధాలుగా హత్యలు చేసి చనిపోయి ఉండడం వలన ఆ నలుగురు కూడా యమలోకమునకు వెళ్ళి అక్కడ అనేక శిక్షలు అనుభవిస్తూ ఉన్నారు.
మందరుడు చనిపోయిన రోజు నుంచి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు జీవించసాగింది. కొన్నాళ్లకి ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చాడు. తన ఇంటికి వచ్చిన ఋషిని మర్యాదపూర్వకంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాలనిచ్చి పూజించింది. స్వామి, నేను దీనురాలను, భర్త గాని పిల్లలు గాని లేరు నాకు. నేను సదా హరినామ స్మరణ చేయుచు జీవించుచున్నాను. మోక్షాన్ని ప్రసాదించమని వేడుకొంది. ఆమె యొక్క వినయానికి ఆచారానికి ఆ ఋషి సంతోషించి, అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా విశిష్టమైన రోజు కనుక ఈరోజు వృధా చెయ్యకు. ఈరోజు రాత్రి దేవాలయాల్లో పురాణ గాథలని పఠించెదరు. నేను చమురు తీసుకొని వచ్చేదను. నీవు ఒత్తులు ప్రమిదలను తీసుకొని రావలేను. దేవాలయములో నీవు తెచ్చిన ఒత్తి ప్రమిదకి ఫలితాన్ని అందుకొనుము అని ఋషి చెప్పగానే ఆమె సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి దేవాలయాన్నంతా కూడా శుభ్రం చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టి స్వయంగా 2 ఒత్తులు చేసి ఋషి తెచ్చిన చమురు ప్రమిదలో పోసి ఒత్తులు వెలిగించి దీపారాధన చేసింది. ఆ తరువాత ఇంటికి వెళ్ళి తనకి కనిపించిన వారందరికీ కూడా ఆలయములో జరుగు పురాణ కాలక్షేపానికి రమ్మని చెప్పెను. ఆమె కూడా రాత్రంతా కూడా పురాణాన్ని విన్నది. ఆ రోజు నుంచి ఆమె విష్ణు చింతనలోనే ఉన్నది. కొంతకాలానికి ఆమె మరణించెను. ఆమె పుణ్యాత్మురాలైనందువలన విష్ణుదూతలు వచ్చి ఆమెని వైకుంఠానికి తీసుకుని పోయిరి. కానీ ఆమె పాపాత్ముడైనటువంటి భర్తతో సహవాసం చేసినందువల్ల కొంత దోషము ఉన్నందువలన మార్గమధ్యంలో యమలోకానికి తీసుకుని వెళ్ళిరి. అక్కడ నరకములో మరో ముగ్గురితో కలిసి తన భర్త నరకయాతన అనుభవించడం చూసింది. అప్పుడు ఆమె విష్ణుదూతలతో ఇలా అంది: ఓ విష్ణుదూతలారా, ఈ నరకములో నా భర్త మరి ముగ్గురు నరకయాతన అనుభవించుచున్నారు. నా యందు దయించి వారిని ఉద్ధరింపుము అని వేడుకున్నది. అప్పుడు విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడైండి కూడా స్నాన జపాదులను మానేసి పాపాత్ముడైనాడు. రెండవవాడు బ్రాహ్మణుడైనను ధనాశ చేత ప్రాణ స్నేహితుణ్ణి చంపి ధనాన్ని అపహరించాడు. మూడవది వ్యాఘ్రము. నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించాడు. అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున తైలలేపనము చేసుకుని అలాగే మద్య మాంస భక్షణ చేశాడు. పాపాత్ముడైనాడు. అందుకే నలుగురు కూడా నరక బాధలు పడుచూ ఉన్నారు. అది విన్న ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరింపుడని ప్రార్థింపగా, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు వత్తి చేసిన ఫలితాన్ని వ్యాఘ్రానికి, ప్రమిద ఫలితాన్ని కిరాతకునికి, పురాణము వినటం వలన వచ్చిన ఫలితాన్ని ఆ బ్రాహ్మణుడకు ధారపోసినచో వారికి మోక్షము లభించును అని పలికిరి. అందుకు ఆమె సరే అని ధారపోసెను. ఆ నలుగురికి కూడా మోక్షం లభించింది. వారు కూడా ఆమె కడకు వచ్చి విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిరి. కనుక ఓ రాజా, కార్తీక మాసములో పురాణము విన్నను దీపము వెలిగించుట వలన ఎటువంటి ఫలితము కలిగిందో విన్నావు కదా అని వశిష్ఠుల వారు జనక మహారాజుతో అన్నారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 11వ అధ్యాయము 11వ రోజు పారాయణం సమాప్తము. తిరిగి 12వ అధ్యాయము 12వ రోజు పారాయణంలో కలుసుకుందాం.